రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండలం రుద్రవరం గ్రామంలో కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి రాజేంద్రరావు తరపున ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. హస్తం గుర్తుపై ఓటేసి కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించాలన్నారు. మూడోసారి బీజేపీ అధికారంలోకి వస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీలకు రిజర్వేషన్లు రద్దు చేస్తుందన్నారు. మన ఓట్లతో గెలిచిన బండి సంజయ్ ముంపు గ్రామాలు ఎప్పుడైనా వచ్చావా? ముంపు గ్రామాల సమస్యలపై బండి సంజయ్కు చిత్తశుద్ధి లేదని, ఎన్నికలప్పుడు వచ్చేవారు కాదు, ఎన్నికలు ఉన్నా లేకున్నా వచ్చేవారిని ఆశీర్వదించండి అంటూ ప్రజల్ని కోరారు. వినోద్ కుమార్ నాన్ లోకల్, అతను వరంగల్ జిల్లావాసి. ముంపు గ్రామాల సమస్యలపై మీ గళంలో గళమెత్త, మీ పాదంలో పాదం కలిపిన వాడిగా మీ సమస్యలు పరిష్కరిస్తారని కృషి చేస్తామని గతంలో పీసీసీ హోదాలో రేవంత్ రెడ్డి ముంపు గ్రామాల్లో బస చేశారు. మన సమస్యలు ముఖ్యమంత్రికి తెలుసు, త్వరలోనే వాటికి పరిష్కారం చేస్తామంటూ గత అసెంబ్లీ సమావేశాల్లో ముంపు గ్రామాల సమస్యలను ప్రస్తావన తెచ్చిన ఏకైక ముఖ్యమంత్రి సీఎం రేవంత్ ముంపు గ్రామాల సమస్యలపై వెనక్కిపోయే ప్రశ్నే లేదు, ఉపాధి పరిశ్రమలు ఏర్పాటు చేస్తామని అన్నారు. మీ అమూల్యమైన ఓటు చేతి గుర్తుపై వేసి రాజేంద్రరావును భారీ మెజార్టీతో గెలిపించాలి. వారి వెంట ఎంపీటీసీ సువర్ణస్వామి, మండల అధ్యక్షుడు పిల్లి కనకయ్య, మాజీ సర్పంచ్ రామరెడ్డి, నాయకులు కత్తి కనకయ్య, భూమయ్య, మహేష్, అనిల్, తిరుపతి తదితరులున్నారు.
ఇక్కడ ముంపు గ్రామాల సమస్యలే మనకు మెయిన్ కాబట్టి మన
ఏదైతే అధికారులను తోలిచ్చి మాట్లాడే లోపే ఎన్నికలు వచ్చినాయి కాబట్టి కొన్ని అమలు కానటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి మీరు అందరూ ఇంకొకటి పెళ్లికి సంబంధించి పెళ్లి చేసిన వారికి లక్ష రూపాయలు ఏదైతే కానుక ఉందో ఆ కానుకలో తులం బంగారం కూడా ఈ ఎలక్షన్ తర్వాత కోడ్ ఉల్లంఘన జరుగుతుంది కాబట్టి ఎలక్షన్ తర్వాత వచ్చేది ఉంది. ఇక ఇవన్నీ సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలను అధిగమించాలంటే గత పది సంవత్సరాలు చేసినటువంటి వాళ్ళు ముఖ్యమంత్రిని దళితులు చేస్తా అన్నారు, మూడు ఎకరాల భూమి ఇస్తా అన్నారు, రకరకాల మాయమాటలు చెప్పారు. మరి ఎవరు డబల్ బెడ్రూమ్ ఇస్తా అన్నారు. మరి మనకు కూడా రాజన్న సాక్షిగా ఇచ్చినటువంటి వ్యక్తులను మనం నియ నిలదీయాల్సినటువంటి అవసరం ఉంది. వారిని కాదు, దయచేసి నేను చెప్తా ఉన్నా, మనకు వరం లాంటి వాడు శ్రీరామచంద్రుడు, కష్టపడి పనిచేసే వ్యక్తి ఆదిశీనన్న మన మధ్యలో ఉన్నాడు. మీ అందరికీ చెప్తున్నా, ప్రతి కుటుంబంలో ప్రతి ఒక్కరికి న్యాయం చేసే విధంగా ఆదిశీనన్న కృషి చేస్తాడు. ఎవరో వచ్చారో ఏమో జరిగిపోతుంది, దుష్ప్రచారాలు ఎక్కువ చేయకుండా మేమున్నాం. ఒక ఐదు సంవత్సరాలు మా చేతిలో ఈ రుద్రవరాన్ని పెట్టండి. ఎవరికైనా న్యాయం జరగకపోతే గల్లబట్టి ఇదే బస్ స్టాండ్లో మీరు అడగాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. పది మందితో స్టార్ట్ చేసి ఇవాళ కొంతమందిని చేర్పించుకోవడం జరిగినది. ఎవరినో చేర్పించుకున్నంత మాత్రాన ఏదో జరిగిపోతుంది అని చెప్పి ఇతరులు ఇంటికి పోయి మరీ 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 చెప్తా ఉన్నారు. ఇక్కడ నిప్పు లాంటి మనిషి ఉన్నాడు. దయచేసి మీ అందరూ కూడా అపోహలు నమ్మకుండా ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు, ఆది సినన్న గారు, పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్ బాబు గారు ముఖ్యమైనటువంటి నాయకులు ఇక్కడ పాల్గొన్నట్టు.
ఓటును చేతి గుర్తుకు వేసి వెలిచాల రాజేంద్రరావుని గెలిపించవలసిందిగా పేరు పేరున మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
నాలుగున్నర మాసాల క్రితం బీఆర్ఎస్ పార్టీని మీరు పక్కన పెట్టినరు. అవినీతి అక్రమాలు, నాణ్యత లేని కట్టడాలు, మన ముంపు గ్రామాలను పట్టించుకున్న పాపాన పోని వేములవాడ రాజన్న సాక్షిగా ముంపు గ్రామాల సమస్యలు పరిష్కారం చేస్తామని మాటిచ్చి ఏటా వంద కోట్లు రాజన్న ఆలయానికి ఇస్తా, మొత్తం ఐదు వందల కోట్లు అన్నాడు. ఐదు లక్షల నాలుగు వేలు డబుల్ బెడ్రూమ్ ముంపు గ్రామాలకు ఇస్తా అని ఇవ్వని బీఆర్ఎస్ పార్టీని మీరు పక్కన పెట్టినరు. ఈరోజు మీరు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఆశీస్సులు ఇచ్చిండ్రు. కేటీఆర్ అన్నాడు, మా కారు గ్యారేజ్కి పోయింది, కాస్త ఖరాబ్ అయిందని. ఎందుకు ఖరాబ్ అయింది, ఎందుకు గ్యారేజ్కి పోయిందంటే పది సంవత్సరాల పరిపాలన వాళ్ళకి అప్పచెప్తే ప్రజలను పట్టించుకోలే, కేవలం వాళ్ళ కుటుంబాన్ని పట్టించుకొని ఈరోజు అవినీతి అక్రమాలలో మన మండలం లిక్కర్ కేసులో కేసీఆర్ కూతురు కవిత ఢిల్లీ జైల్లో ఉందా లేదో ఆలోచన చేయమని కోరుతున్నా. అందుకే ప్రజలు ఈరోజు బీఆర్ఎస్ పక్కన పెట్టంటే బీజేపీని కూడా పక్కన పెట్టాలని చెప్పి సందర్భంగా కోరుతున్నా. పది సంవత్సరాల బీజేపీ అధికారంలో ఉండి మన ప్రాంతానికి ఏ అభివృద్ధి చేసిరని అడుగుతున్నా. ఈరోజు ప్రసాద్ పథకం ఉంది కేంద్ర ప్రభుత్వంలో, ఆలయాలకు నిధులు ఇవ్వచ్చు. వేములవాడ రాజన్నకు కేసీఆర్ ఏడు వంద కోట్లు ఇవ్వలే. ఈ ప్రసాద్ పథకం ద్వారా బండి సంజయ్, కిషన్ రెడ్డి గారు ఆ శాఖ మాచులు అనా పైస ఇవ్వని ఈ బీజేపీ కోటేద్దాం అంటున్నా.